ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు గారు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఎనిమిదిన గుండెపోటుతో మరణించిన సంగతి తెలిసిందే. గత కొన్ని దశాబ్దాలుగా తెలుగు చిత్ర పరిశ్రమకు ఎన్నో గొప్ప సేవలందించిన రామోజీరావు గారు ఇక లేరన్న వార్త అందరినీ కలిచివేసింది. రామోజీరావు మృతి పట్ల రాష్ట్రాలతో పాటు దేశంలోని ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. రామోజీరావు గారి కొడుకు, కోడళ్లు, మనవడు, మనవరాళ్లైతే తీవ్ర దుఃఖ సంద్రంలో మునిగిపోయారు. అయితే పది రోజుల తర్వాత ఇప్పుడు కనుక మనం చూసినట్లయితే రామోజీరావు గారి గదిలో కొన్ని షాకింగ్ విషయాలు కనపడ్డాయి. అవేంటో ఇప్పుడు మనం చూసేద్దాం. రామోజీరావు అసలు పేరు చెరుకూరి రామయ్య. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున కృష్ణా జిల్లా పెదపారుపూడిలో రామోజీరావు జన్మించాడు. రామోజీరావు తండ్రి పేరు వెంకట సుబ్బారావు, తల్లి వెంకట సుబ్బమ్మ. రామోజీరావుకి రాజ్యలక్ష్మి, రంగనాయకమ్మ అనే ఇద్దరక్కలున్నారు. రామోజీరావు ఎడ్యుకేషన్ విషయానికి వస్తే గుడివాడలోని ప్రభుత్వ కళాశాలలో డిగ్రీ బీఎస్సీ కంప్లీట్ చేశాడు. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టు పంతొమ్మిదిన రామోజీరావు గారి మ్యారేజ్ జరిగింది. రామోజీరావు భార్య పేరు రమాదేవి. రామోజీరావు రమాదేవి దంపతులకు కిరణ్ ప్రభాకర్, సుమన్ అనే ఇద్దరు కొడుకులున్నారు. అయితే రామోజీరావు చిన్న కొడుకు సుమన్ క్యాన్సర్ కారణంగా రెండు వేల పన్నెండులో మరణించాడు. కొడుకు మరణాన్ని తట్టుకోలేకపోయిన రామోజీరావు గారు గత కొన్నేళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఎనిమిదిన కన్నుమూశారు. ఇప్పటి వరకు తన ఉషా కిరణ్ బ్యానర్ మీద ఎనభై ఐదు సినిమాలు నిర్మించిన రామోజీరావు గారు మొత్తం వంద సినిమాలు నిర్మించాలనుకున్నారు. కానీ తన చివరి కోరిక తీరకుండానే రామోజీరావు గారు మరణించారు. అయితే రామోజీరావు గారి మరణం తర్వాత ఆయన గదిని శుభ్రం చేస్తున్న పని మనిషికి కొన్ని షాకింగ్ వస్తువులు కనిపించాయి. వాటిని చూసిన రామోజీరావు గారి కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమైపోయారు. అదేంటంటే సుమన్ పుట్టినప్పటి నుండి మరణించే వరకు తను ఏవైతే నాన్నకి గిఫ్ట్స్ ఇచ్చాడో, ఏవైతే తను ఫొటోస్ తీసుకున్నాడో, ఇలా ప్రతి ఒక్క మెమరీని కూడా ఒక చెక్క పెట్టెలో భద్రంగా దాచుకున్నారట రామోజీరావు. అయితే రామోజీరావు గారికి తన చిన్న కొడుకు సుమన్తో విభేదాలున్నప్పటికీ సుమన్ అంటే రామోజీరావుకి ఎంతో ఇష్టం. ఈటీవీ ఈ రోజు ఈ స్థానంలో ఉందంటే అందుకు సుమన్ గారే ప్రధాన కారణం. తన చిన్న కొడుకు సుమన్ తనలానే ఆలోచిస్తాడని, సుమన్ కి మీడియా రంగంపై మంచి పట్టు ఉందని తన ఎంప్లాయీస్ తో ఎంతో గొప్పగా చెప్పేవారట రామోజీరావు.